రేపు నిజామాబాద్లో మన మిస్సమ్మ గ్రాండ్ ఓపెనింగ్ ఉందండి మార్నింగ్ 9:30కి. 9:30 అంటే పక్క 9:30 కదా?
9:30. అంటే మీ అందరికి 9, మీ అందరికి 9:30.
నిజామాబాద్ వాళ్ళు ఊరుకోరు.
నేను వస్తా, ఒక అరగంట అటు ఇటు వచ్చేస్తా.
సో అడ్రస్ చెప్పండి కరెక్ట్గా.
ద్వారకా నగర్, హైదరాబాద్ రోడ్డు, లలిత జ్యువెలరీ పక్కన.
ఎస్.
జిఆర్టీ జ్యువెలరీ కూడా ఉంది కదా.
ఎందుకు అడ్రస్ అనగా నవ్వు వస్తుంది మీకు? నాకు అర్థం కావట్లా.
అంటే మమ్మల్ని చెప్పమంటారు కానీ ఆయన ఎప్పుడు కరెక్ట్గా చెప్పరు. అసలు మిస్సమ్మ అని గూగుల్లో టైప్ చేసేస్తే డైరెక్ట్గా వచ్చి షాప్ ముందే మిమ్మల్ని ఆపుతుందండి.
చెప్పాను ఇప్పుడు.
సో
లలిత జ్యువెలరీ పక్కన అండి. ఇటు జిఆర్టీ, ఇటు లలిత జ్యువెలరీ మధ్యలో మందనమాట.
ఓ, మీ బాస్ పక్కనే పెట్టుకున్నారా?
మా కిరణ్ కుమార్ గారి పక్కన పెట్టా.
సో మిస్సమ్మ మార్నింగ్ 9:30కి ఓపెన్ అయిపోతుంది. మేమందరం వస్తున్నాం, మీరు కూడా వచ్చేయండి. మన మిస్సమ్మకి ఎప్పుడు గ్రాండ్ సక్సెస్ చేస్తాం ఈసారి కూడా.
ఆఫర్ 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 చెప్పండి.
చెప్పండి.
10,000 కొన్న ప్రతి కస్టమర్కి కూడా 1500 rupees worth of silk Kota saris రెండు, అంటే 3000 రూపీస్ వర్త్ అనమాట.
అంటే సిల్వర్ కాయిన్స్ ఇవ్వడం మన ఆనవాయితీ కదా, మరి అవి మన
సిల్వర్ కాయిన్స్ అప్పుడప్పుడు ఇస్తుంటారులే కొంతమంది గిఫ్ట్లు అట్లా, అప్పటికప్పుడు ఇచ్చేస్తుంటా కదా నేను, అవి మామూలే.
సో సిల్వర్ కాయిన్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో వచ్చేయండి మిస్సమ్మ, మాది కాదు మనది.
మాది కాదు మనది.